రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 24వ అధ్యాయము 11వ వచనము. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే చావునకై పట్టబడిన వారిని మనము తప్పించాలంట. అది మన బాధ్యత. ఎందుకంటే యేసయ్య మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన పాపులను పిలువ వచ్చాడు తప్పిస్తే నీతిమంతులను పిలువరాలేదు. ఆ పక్షమున లోకములో తల్లి గర్భము నుంచి జనించిన ప్రతి ఒక్కరూ పాపియే. కాబట్టి లోకస్తుల అందరి యొక్క పాపములను తీసివేయటానికి యేసయ్య వచ్చాడు. అందులో స్వజనులు, అన్యజనులు, ఆ కులము, ఈ కులము, ఆ మతము, ఈ మతము, పేద, ధనిక, వర్గ, వర్ణ భేదాలు ఏవి కూడా లేవు. అందుకే ఆయన చావును జయించి మరణాన్ని మూడవ దినమున తిరిగి లేచుట ద్వారా, దానిపైన విజయం సాధించుట ద్వారా మనకు కూడా ఆ యొక్క చావు నుంచి, మరణం నుంచి పరిపూర్ణ విడుదల ఇచ్చాడు. ఈ లోకంలో శరీరంతో ఒకసారి చనిపోయిన తర్వాత ఇక రెండవ మరణము ఆత్మకు అనేది మనకు ఉండదు. ఆయనను అంగీకరించి ఆయన నామములో బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవము అనే దాన్ని పొందుకుంటారు. ఎవరైతే దానిని కలిగి ఉండరో వారికి రెండవ మరణము అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి విషయము, చావునకు పట్టబడిన వారిని నీవు తప్పించుము. ఈ లోకంలో శరీరపరంగా చావును గురించి కాదు, కానీ ఆత్మ చనిపోతే చాలా ఇబ్బందుల పాలవుతాం. ఇక లేదు, ఇక వేరొక ఎలాంటి అర్హత లేదు, లేక ఇంకొక అవకాశం అనేది అసలు లేనే లేదు. కాబట్టి దానిని మనము జాగ్రత్తగా పొందుకోవటమే కాకుండా అనేకులకు ఆ మార్గాన్ని మనము తెలియపరచాలి ఉచితంగా. చావునకై పట్టబడిన వారిని మనం తప్పించాలి, వారికి సువార్తను ప్రకటించాలి. నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? అది మన బాధ్యత అంట. క్రైస్తవుడిగా కేవలము నీవు నీ కుటుంబం మాత్రమే ఉంటే కాదు, నీవు ఇతరులను రక్షించాలి. ఇతరులు నాశనంలో, నరకములో, నిత్య పాశములతో బంధింపబడకుండా కాపాడాలి. వారి ఆత్మను రక్షించాలి. నరకంలో పురుగులాగా మాడిపోవటానికి సిద్ధమైపోతున్నటువంటి ఆత్మలను సత్యాన్ని తెలియజెప్పి మనము మార్చాలి.
రక్షించాలి. ఇది మనందరి కర్తవ్యము, మన మీద ప్రభువు మోపిన బాధ్యత. కాబట్టి చావునకై పట్టబడిన వారిని మనం తప్పించాల్సిందే, ఓ విశ్వాసి, ఓ క్రైస్తవుడా. అలాగే నాశనమందు పడుటకు జోగుచున్న వారిని మనము రక్షింపవలసిందే. దీనికి మరలా ఎవరో నాకు ఇది చేయమని చెప్పలేదు కదా అని నీవు అనవలసిన అవసరము లేదు. అది అంటే తప్పు అవుతుంది. ఎందుకంటే సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, సకల జనులను శిష్యులుగా చేయుడని యేసయ్యే మనకిచ్చాడు. కాబట్టి మనకు ఇంకా ఎవ్వరూ కూడా ఆజ్ఞాపించవలసిన అవసరము లేదు, మరలా మరలా జ్ఞాపకం చేయవలసిన అవసరం లేదు. ఇవన్నీ మనంతట మనమే జ్ఞాపకం ఉంచుకొని ప్రభువు మనకు అప్పగించినటువంటి పనిని సక్రమంగా చేయాల్సిందే. తప్పనిసరిగా చావునకు పట్టబడిన వారిని మనము తప్పించాల్సిందే. నాశనమందు పడటానికి జోగుచున్నటువంటి వారిని మనము రక్షించవలసిందే. అప్పుడే దేవుడు మన ఎడల కృపను అత్యధికంగా చూపిస్తాడు. మరి దీనిని పొందుకుందాం, దేవుణ్ణి సంతోషపరుద్దాం, అనేకులను రక్షిద్దాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినముతో పాటు నూతన వాక్యంను మాకు అనుగ్రహించి, మరి నాయన, మరి నీవు ఏర్పాటు చేసినటువంటి క్రమమును మాకు తెలియపరిచినందుకు వందనాలు. చావునకై పట్టబడిన వారిని తప్పించమన్నావు, నాశనమందు పట్టడానికి జోగుచున్న వారిని రక్షించమన్నావు. ఈ యొక్క బాధ్యతను మేము సక్రమంగా నిర్వర్తించి నీవు మాకు అప్పగించిన పనిని సక్రమంగా చక్కగా పూర్తి చేయునట్లు, పౌలు వలె అద్భుత రీతిగా ముగించునట్లు కృప చూపించి నడిపించి నాయన, ఇదిగో నీ యొక్క శక్తి సామర్థ్యాలు మాకు అనుగ్రహించి ప్రతి విషయంలో కూడా మాకు ఆదరణనిచ్చి నెమ్మదినిచ్చి నడిపించి మీ నామాన్ని మా ద్వారా ఘనపరుచుకోవాల్సిందిగా మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.